తిరుపతి జిల్లా గూడూరులో వైసీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళి ఆధ్వర్యంలో వైయస్సార్ 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బనిగి సాహెబ్పేట వద్ద వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైయస్సార్ జయంతి వేడుకలను అధికార పార్టీ అడ్డుకోవడం దారుణమని అన్నారు. మాజీ మంత్రి నల్లపురెడ్డి ఇంటిపై దాడి చేయడం హేమమైన చర్య అని, గంజాయి మూకలు మూకుమ్మడిగా దాడి చేసి ధ్వంసం చేశారన్నారు. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నదని, నల్లపురెడ్డి కుటుంబం నెల్లూరుకు గౌరవం తెచ్చారన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయడంలో టీడీపీ వైఫల్యం చెందిందని ఎద్దేవా చేశారు.
భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి ప్రజల సంక్షేమం కోసం ఇంత డెడికేట్గా పనిచేసే ముఖ్యమంత్రి మరొకరు లేరు. అంత పేరు సంపాదించుకున్నారు. ప్రజల్లో ఎంతో గొప్పగా ఎదిగిపోయాడు. ఆయన మరణ వార్త వింటానే కొన్ని గుండెలు తట్టుకోలేక ఆగిపోయినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అనాదిగా జరుగుతున్నటువంటి, ఆనవాయితీగా జరుగుతున్నటువంటి ఆయన జయంతి వేడుకలు ఆయన విగ్రహం ముందు మరి పూల మాల ఆయనతో నివాళులర్పించి ఆయన పక్కనే మరి కేక్ కట్ చేసి అందరూ ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుపుకునేవారు. అట్లాంటి దానికి ఆంక్షలు పెట్టారు. ఇది చాలా దౌర్భాగ్యం, దురదృష్టకరం అని కూడా నేను తెలియజేస్తున్నాను. రోజు రోజుకి పోలీసు వ్యవస్థ ఎంతో హుందాతనంగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ దిగజారిపోయేదానికి కొంతమంది అధికారులు అయితే అతి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కొంతవరకే హద్దు ఉంటుంది. కోర్టులో మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటిని ధ్వంసం చేయడం, సమయానికి భగవంతుడు ఆకాంక్షేమో, సమయానికి ఆయన ఆ ఇంట్లో లేకుండా పోవడం, వారు వారి కుమారులు నిజంగా గంజాయి మోకలు 100 మంది పైగా వచ్చి ఇంట్లో ఎవరూ లేరు. మహాతల్లి మరి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శ్రీలక్ష్మమ్మ లక్షలాది మందికి అన్నదానం పెట్టినటువంటి ఆ మహాతల్లి వయసు 85 ఏళ్ళ పైన ఉంటే ఈ బీభత్సం చూసి ఆమె పోయిన జరిగిన గంట తర్వాత మేము అందరం వెళ్తే వణికిపోతూ ఉన్నది. ఎంత దౌర్భాగ్యం, ఎంత దీనమైన స్థితికి రాష్ట్రం రెడ్ బుక్ రాజ్యాంగం పోతుంది. ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే? ప్రజాస్వామ్యబద్ధంగా తెలుసుకోవాల్సింది. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, మీరు ఇంకా ఘాటుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గంజాయి ముక్కలతో కిరాయి వాళ్ళతో మరి ఏ వస్తువును కూడా వదలకుండా, చిన్నపాటి వస్తువును వదలకుండా మరి అన్ని ధ్వంసం చేశారు. రాత్రి వాళ్ళు పడుకునే దానికి వాళ్ళ బ్రదర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారి ఇంటికి ఆ తల్లి నడుచుకుంటూ పోతుంటే ఏమీ దౌర్భాగ్యం, రాష్ట్రం ఎక్కడ పోతుందనే బాధేసింది. ఈరోజు జిల్లా అంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఒక వైఎస్ఆర్సీపీనే కాదు, అన్ని పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీలో కూడా మంచి హృదయం ఉండే వాళ్ళంతా కూడా ఖండిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనే భావన ఒక పక్క, ఆ భావన ఒక పక్క, వీళ్ళు పోలీసు వాళ్ళు వ్యవహరించిన భావనతో ఈరోజు మనసు భారమై మనసు బరువెక్కి ఈ కార్యక్రమం చేస్తున్నాం.
సంవత్సరాల కాలంలోనే తర్వాత ఒక సంవత్సరం లోపలనైనా మరణం చెందడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో ప్రజల మనసుల్లో ఇంత చిరస్థాయిగా నిలిచిపోవాలంటే అతను ఎంత శ్రమపడాలా, ఎంత ఆలోచన ఉండాలా, ఏ విధంగా కష్టపడి ఉండాలనేది మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక మహానాయకుడు, ప్రతి వ్యక్తి కూడా రాజశేఖర రెడ్డి నా సొంత మనిషి అని అనుకునే విధంగా ఆయన పరిపాలన సాగించాడు. ఈరోజు భారతదేశంలో పెద్దలు చెప్పినట్టు ఒక చిరస్మరణీయ వ్యక్తి. ఏ ముఖ్యమంత్రి అయినా కూడా రాజశేఖర రెడ్డి లాగా పరిపాలించాలా మనం కూడా అనుకునే విధంగా ఒక పరిపాలన ఆయన చేసి చూపించాడు. అటువంటి మహానాయకుడిని కోల్పోవటం నిజంగా దురదృష్టకరం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపించారు మనకి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి కూడా అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా చేయాలని చెప్పి. అయితే ఇందాక అక్కడికి పోతే మేము కేక్ ఇక్కడ కట్ చేసేదానికి మీకు పర్మిషన్ లేదన్నారు. నిజంగా ఎంత దౌర్భాగ్యం ఇది. కేక్ కట్ చేస్తే ఏం పోద్ది కేక్ కట్ చేస్తే? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన కాలంలో ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టాడు. ఎన్టీఆర్ మా పార్టీ కాదు కదా, వేరే పార్టీ కదా. అయినా ఎన్టీఆర్ జిల్లా అని ఎందుకు పేరు పెట్టాం మేము? ఒక మహానాయకుడిని గౌరవించాం. మరి అటువంటి పేరు పెట్టిన ఈ పార్టీలో అటువంటి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేస్తుంటే కట్ చేయకూడదు మీరు ఇక్కడ చెప్పడం ఎంత దారుణమైన విషయం అది. మా పార్టీలో అది లేదే, వ్యక్తులను గౌరవించాం మేము, మీరు ఎందుకు గౌరవించలేకపోతారు రాజశేఖర రెడ్డిని? ఇందాక ఒక మాట అన్నారు ఎమ్మెల్యే గారి గురించి కూడా. ఎమ్మెల్యే గారు కూడా ఈ పార్టీలోంచి ఎమ్మెల్యేగా అయ్యారు, గతంలో ఎమ్మెల్యే గెలిచారు, ప్రస్తుతం ఎమ్మెల్యే. ఒకవేళ ఆయనకి తెలిసి కానీ జరిగి ఉంటే ఇది చాలా తప్పు అని కూడా చెప్పారు. నిజంగా ఇది తప్పే.
ఒక మహానాయకుడికి జన్మదినం కేక్ కట్ చేసుకుంటే ఏం పోద్దండి? ఇదేం నిరసన కాదు, ధర్నా కాదు, లేదంటే బంద్ కాదు. ఏం కష్టం, దానివల్ల ఏం నష్టం జరుగుతుంది? కరెక్ట్ కాదు ఇది. ఒకవేళ ఇదేమన్నా తెలియక జరిగి ఉన్నా కూడా భవిష్యత్తులో ఇటువంటి వాటికి ఇటువంటి నిబంధనలు పెట్టకుండా అందరి నాయకులను గౌరవించుకుంటాం. మీ నాయకుడు మీరు గౌరవించుకోండి, మా నాయకుడు మేము గౌరవించుకుంటాం, తప్పే ఉంది దాంట్లో. ఇటువంటి నిబంధనలు పెట్టే కొద్దీ ప్రజల్లో ఇంకా అలజడి ఎక్కువ అవుతుంది, ఇంకా ఆవేశం ఎక్కువ అవుతుంది. మనం చూసాం, పల్నాడులో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారికి నిబంధనలు పెడితే ఎవరు రాకూడదని చెప్పి కాలువగట్ల మీద మోటార్ సైకిళ్ళు ఎక్కి నడుచుకుంటా.
స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ గారి 76వ జయంతి సందర్భంగా మా నాయకులు గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మేరిగ మురళీధర్ గారి పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది.
నాగరాజు ఇట్రండి.
చాలా సంతోషకరము. కానీ బాధాకరం ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఏదైతే పరిపాలన జరుగుతుందో అది రాజ్యాంగ పరంగా, ప్రజాస్వామ్య పరంగా జరగట్లేదు. దానికి ఉదాహరణ నిన్న జరిగినటువంటి ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో అది చాలా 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 అవామనీయం, నిజంగా చాలా సిగ్గుచేటు అని చెప్పి తెలియజేసుకుంటూ, రాజకీయాలు ఎంతో హుందాగా చేయాలి, ఒక ఆరోగ్యపరంగా ఉండాలి. అది కాకుండా మూకుమ్మడిగా ఇంటి మీద దాడి చేసి ఆ ఇంటిని ధ్వంసం చేసి భయభ్రాంతులు గురి చేయడము ఇది ఎంతవరకు సమంజసము? పెద్దలు చెప్పినట్టు ఈ దుశ్చర్యను ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మా మైనారిటీలకు పెద్దపీట వేసినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర గారు అయితేనేమి, ఆయన తనయుడు మా నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు వెంట మేము మైనార్టీలతో నడుస్తాము. ఈరోజు మైనార్టీల అభ్యున్నతి జరిగిందంటే, ఈరోజు మైనార్టీల మా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉన్నారంటే కేవలం వైఎస్ఆర్ గారి 4% చలవ అని చెప్పేసి మరొక మారి తెలియజేసుకుంటూ, మా ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ గారు వెంట నడుస్తాం తెలియజేసుకుంటూ నాకు అవకాశం పెద్దలకి.
దీనివల్ల మంచి జరగదు, నష్టం జరుగుతుంది. మీకు కూడా ఆలోచించండి. ఒక మహానాయకుడి జన్మదినం సందర్భంగా ఈ విధంగా ఆంక్షలు పెట్టడం మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకా పెద్దలు చెప్పినట్టు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేయటం, అసలు మన జిల్లాలో ఇటువంటి ఈ పోకడలు ఎప్పుడూ లేవు. విమర్శించుకుంటాం, ఎలక్షన్ వచ్చినప్పుడు విమర్శించుకుంటాం, ఆవేశంగా మాట్లాడుకుంటాం. ఎలక్షన్ అయిన తర్వాత అందరూ కూడా బాయ్ బాయ్ అనుకుంటాం, పైన మామ అనుకుంటాం, అల్లుడు అనుకుంటాం, అందరు పెళ్ళిళ్ళకి పోతాం, జరిగిపోతే. మన జిల్లాలో రాయలసీమలో తప్పటి కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు, దాడులు లేవు. ఎలక్షన్ ఎంతవరకు అందరం పోరాడుకుంటాం, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మామూలుగానే కలిసిపోతాం. ఈ సంస్కృతి కరెక్ట్ కాదు. ఇది ఇంటి మీద పోయి ఒక మహానాయకుడితో పాటు 6 సంవత్సరాల కాన్స్టిట్యూన్సీలో గెలిచాడు ఆయన, వాళ్ళ కుటుంబం రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉంది.
వాళ్ళందరినీ ఇక్కడ నీళ్ళలోకి రమ్మని, ఎందుకు బయట ఉంటారు, నీళ్ళలోకి రమ్మని. వెంకటరెడ్డి
అటువంటి ఇంటి మీదకి పోయి దాడులు చేయటము, ఆ కారుని తిరగొట్టేయటము, అది ఫోటోలు చూస్తేనే మనకు గందరగోళంగా ఉంది పరిస్థితి. మంచి పద్ధతి కాదు ఇది. ఎవరైనా కూడా ఇటువంటి వాటిని ఖండించాలా. భవిష్యత్తులో నెల్లూరు జిల్లాలో రాజకీయాలు నెల్లూరు జిల్లాలో ఒక ప్రత్యేక తరహాలో ఉంటాయి.
అటువంటి విధానాన్నే భవిష్యత్తులో కొనసాగించాలని, ఇటువంటి దుశ్చర్యలను అందరూ కూడా ఖండించి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహానాయకుడికి మరొకసారి మా యొక్క అందరి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతుంది, అన్నీ మీకు తెలిసిన విషయాలే. మన జిల్లా చరిత్రలో ఒక చిన్న విషయం, ఈరోజు నిన్న రాత్రి ఒక జరిగింది. నెల్లూరులో టౌన్లో నడిబొడ్డులో మన మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. రౌడీ మూకలు సుమారుగా ఒక 50 మంది 100 మంది వచ్చి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో ఆయన ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే కారు అద్దాలు ఇంటిలో అయితే దేనికి పనికిరావు. ఇలాంటి చర్యలను ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని అనుకున్నాను నేను. అంటే ఇలాంటి విషయం ఎప్పుడూ మన జిల్లాలో జరగలేదు. చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇంతవరకు కూడా ఎవరూ కూడా ఖండించలేదు. పార్టీలకు అతీతంగా నేను ఒక్కటే కోరుకునేది అందరినీ, రాజకీయాలు చేసుకోవచ్చు, అందరూ కూడా చేసుకుంటున్నాం. మీ పార్టీ మీది, మా పార్టీ మాది. ఇలాంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారని నేను అందరి సమక్షంలో మీడియా వారి ద్వారా విన్నవిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
సమన్వయకర్త శాసన మండలి సభ్యులు మేరిగ మురళన్ గారి ఆధ్వర్యంలో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జయంతి చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. దానికి అందరికి కూడా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎప్పుడు కూడా స్నేహభావంతో ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకునేటటువంటి ఈ కార్యక్రమానికి మన ప్రతిసారి కూడా విగ్రహం దగ్గరే కేక్ కట్ చేసేటువంటి కార్యక్రమం చేసుకుంటున్నాం. కానీ దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మీ కార్యాలయంలో కట్ చేసుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళు ఆంక్షలు విధించడం చాలా దురదృష్టకరం. వాళ్ళు కూడా దీన్ని పరిశీలించి మరలా పునరావృతం కాకుండా చూడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా రాజకీయాల్లో స్నేహభావంతో చేసుకుంటే బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.